ఒక సంచిగా మిగిలిపోతావు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా కూడా నీలో విశ్వాసం లేదు కాబట్టి ఆ ప్రార్థన అంతా కూడా చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా బయటికి పోద్దంతే. ఎంత చేసినా ప్రయోజనం లేదు. విశ్వాసం ఉండాలి క్రైస్తవుడికి. బిడ్డలు లేరా? విశ్వాసం కలిగి ఉండాలి. నువ్వు అప్పుల పాలైపోయావా? దేవుని మీద ప్రార్థన చేసి విశ్వాసం కలిగి ఖచ్చితంగా నేను బాగుపడతాను, ఖచ్చితంగా నాకు ఈ రోగము నయమవుతుంది, ఖచ్చితంగా నా భర్త త్రాగుబోతు భర్త మారిపోతాడు, నా బిడ్డలో మారిపోతే ఒక విశ్వాసం ఉండాలి. ప్రార్థన చేస్తే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు, విశ్వాసం ఉండాలి. దేవునికి స్తోత్రం. వారు విశ్వాసం ఉంచకే మార్గములోనే చనిపోయారు. ఎంతో గొప్ప కార్యాలు దేవుడు చేశాడండి ఇశ్రాయేలు ప్రజల పట్ల. కానీ ఎవరు కూడా విశ్వాసం ఉంచక చినిగిపోయిన సంచిలాగే మిగిలిపోయారు. చూద్దాం యోనా గ్రంథం మూడు ఐదు.